Hi, welcome to A T P Surya channel. Please subscribe and like. రాష్ట్ర ప్రభుత్వం పూర్తిస్థాయి వికలాంగత్వం ఉన్నవారికి నెల నెల పెన్షన్ పదహైదు వేల రూపాయలు ఇచ్చేందుకు అవకాశం ఇచ్చింది. దానికోసం లబ్ధిదారులు వివిధ ప్రాంతాల నుంచి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రికి భారీ స్థాయిలో తరలివచ్చారు. ఇక్కడ మనం చూస్తున్నాము. ఇక్కడ వచ్చేసి పెన్షన్ తీసుకోవడానికి ఎవరైతే అర్హత కలిగి ఉన్న వాళ్ళందరూ చూపించుకోవడానికి టోకెన్ తీసుకొని ఇక్కడ క్యూ లైన్లో నిలబడి ఉన్నారు. ఉదయమే వివిధ ప్రాంతాల నుంచి చాలామంది పెద్ద సంఖ్యలో తరలి వచ్చారు. ప్రతి వారం మంగళ శుక్రవారంలో ఈ పదహైదు వేల రూపాయలు పెన్షన్ తీసుకోవడానికి అర్హులను గుర్తించేందుకు వివిధ పెన్షన్దారులందరూ అక్కడికి వచ్చి చూపించుకోవడానికి హాస్పిటల్ వారు అవకాశం ఇచ్చారు. సో ఇక్కడ ఈఎన్టీ విభాగానికి వెళ్ళడానికి వృద్ధులు ఆపోసన పడుతున్నారు మెట్లు ఎక్కిపోవడానికి. డిప్యూటీ ఆర్ఎంఓ కార్యాలయం పక్కకి వెళ్ళాలి. ఇక్కడ ఉదయం మార్నింగ్ రాగానే టోకన్ తీసుకొని ఇక్కడ ఒకటి రాపించుకొని మళ్ళీ అక్కడ వాళ్ళతో వాళ్ళు రాపించుకొని క్యూ లైన్లో నిలబడుతున్నారు. ఎవరైతే ఉన్నారో సర్టిఫికెట్ తీసుకోవడానికి వచ్చిన వాళ్ళు క్యూ లైన్లో వెయిట్ చేసి తర్వాత సంబంధిత డాక్టర్ దగ్గరికి వెళ్ళి సంతకాల కోసం సర్టిఫికేట్ కోసం వెళ్తున్నారు. ఇక్కడ చూస్తున్నాం దానికోసం వచ్చినటువంటి వారు సదరం క్యాంప్లో వచ్చిన వాళ్ళు. ఇక్కడ చూస్తున్నాం వికలాంగులు, పూర్తి స్థాయి వికలత్వం కలిగిన వాళ్ళు చాలామంది వచ్చారు. పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. ప్రతి వారం, మరోసారి చెప్తున్నాను, ప్రతి వారం మంగళవారం శుక్రవారం కేవలం సదరం క్యాంపులు నెలకు పదహైదు వేల రూపాయలు పెన్షన్ తీసుకోవడానికి అర్హులను గుర్తించేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఇది ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని.